అండి welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా తల్లికి వందనం పథకం గురించి కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మరి మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేబినెట్లో మీటింగ్లు అయితే జరుగుతూ ఉన్నాయండి. మరి ఈ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెలలో అమలు చేయబోయే అతి ముఖ్యమైన రెండు పథకాల గురించి కీలక అప్డేట్ అయితే చెప్పడం జరిగింది. దీంతో పాటుగా దీనికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. మరి ఈ డబ్బులు అకౌంట్లోకి వచ్చి చేరడమే మరి మిగిలిందనమాట. పథకానికి సంబంధించి నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే జూన్ పన్నెండున ఈ యొక్క పథకానికి చెందినటువంటి డబ్బులను ప్రతి తల్లి యొక్క ఖాతాకు జమ చేస్తాము అని చెప్పి ఏర్పాట్లు అయితే చేస్తున్నాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి మొత్తానికి ఈరోజు తల్లికి వందనం పథకానికి సంబంధించి క్యాబినెట్లో ఏం చర్చించారు, ఈ పథకం పైన ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, అర్హుల జాబితా రాబోతోంది, అలాగే అర్హుల జాబితాలో మన పేర్లు ఉన్నాయా లేవా అని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఆరు రకాల ప్రూఫ్స్ ఉంటేనే మరి మీకు యొక్క తల్లికి వందనం పథకం వస్తుందని చెప్పారనమాట. మరి క్యాబినెట్లో ఈ పథకానికి సంబంధించిన ఈ యొక్క ఆరు రకాల అర్హతలు ఏంటి, మరి అకౌంట్లోకి ఈ డబ్బులు ఏ విధంగా వస్తాయి, మరి ఏ బ్యాంక్ వారికి ఈ యొక్క అకౌంట్లోకి ముందుగా డబ్బులు పడతాయన్న విషయాన్ని ఈరోజు నేను మీకు క్లారిటీగా అందజేస్తానండి. ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా లేటెస్ట్ అప్డేట్స్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకుంటే కనుక ప్రతి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఎప్పటికప్పుడు తొందరగా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఏపీ క్యాబినెట్లో ప్రకటించినటువంటి ఈ యొక్క తల్లికి వందనం పథకము అలాగే అన్నదాత సుఖీభవ పథకాలకి సంబంధించిన పూర్తి సమాచారాన్ని క్లారిటీగా నేను మీకు అందిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు ఈ విధంగా చూసినట్టయితే కనుక వీడియోలో ఉన్న చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీరు మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారు. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వారికి కూడా మీరు ఇన్ఫర్మేషన్ అందించిన వారు అవుతారండి. దీంతో పాటుగా మన ఛానల్ మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది మన ఛానల్లో నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను అనమాట. మరి ఎన్నికల హామీల్లో భాగంగా ఉన్న అతి ముఖ్యమైన పథకము తల్లికి వందనం పథకం. ఈ పథకాన్ని అమలుని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఏపీ గవర్నమెంట్. ఎందుకంటే ఎన్నికల హామీల్లో ఇది ఒక అతి ముఖ్యమైన పద పథకంగా ఈ యొక్క పథకాన్ని ఎజెండాగా తీసుకొచ్చింది మన ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి మేము అధికారంలోకి వస్తే కనుక ప్రతి పిల్లవాడికి కూడా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగిందండి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడుస్తున్నా కానీ ఈ యొక్క పథకానికి సంబంధించి ఎలాంటి నిర్ణయము తీసుకోలేదు. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి నిధులైతే జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. దీనికి సంబంధించి క్యాబినెట్లో మీటింగ్ జరిగిన తర్వాత అధికారులతో చర్చించి సీఎం చంద్రబాబు నాయుడు గారు వీటికి సంబంధించి మరి నిధులైతే విడుదల చేయడం అయితే జరిగిందండి. జూన్ పన్నెండో తారీఖున ఈ పథకాన్ని ప్రారంభించాలని ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి మీరందరూ కూడా తల్లులు ఎవరైతే ఉన్నారో, విద్యార్థులు ఎవరైతే ఉంటారో విద్యార్థుల యొక్క తల్లులు కూడా ఈ యొక్క ఆరు ప్రూఫ్ అనేవి ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఆ వివరాలన్నీ కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తానండి. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ ప్రూఫ్స్ అన్నీ రెడీగా పెట్టుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొస్తాం. గత ప్రభుత్వం అమ్మఒడి అని చెప్పి ఒక పిల్లవాడికి పదమూడు వేల రూపాయలు ఇస్తే ఇక్కడ మన కూటమి ప్రభుత్వం మహిళలందరికీ కూడా అంటే ప్రతి తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా చదువుకి ఎంతగానో ఉపయోగపడే ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి పిల్లవాడికి చదువుకునే ప్రతి పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున తల్లికి వందనం పథకం ద్వారా వేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి తల్లి కూడా ఇక్కడ నిన్న క్యాబినెట్లో చర్చించి ఒక పథకానికి అవసరమైనటువంటి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే సిద్ధం చేసి ఉంచడం అయితే ఈ నిధులను మంజూరు చేయడం అయితే జరిగిందండి. ఇక స్కూళ్ళు తెరిచే నాటికి ఒక పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు మరి కన్ఫర్మ్గా ప్రభుత్వం అయితే చెప్పింది. మరి యొక్క పథకం ద్వారా ముఖ్యంగా మహిళలు అంటే తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వస్తున్నాయి కాబట్టి మనకి ఎవరైతే విద్యార్థులు గత విద్యా సంవత్సరంలో అంటే ఇప్పుడు వేసవి సెలవులు కదండి, వేసవి సెలవుల కంటే ముందుగా ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువు చదివారో ఆ పిల్లలకు మాత్రమే యొక్క తల్లికి పథకం అనే పథకము వర్తిస్తుందని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలంటే తల్లులు, ఎందుకంటే మనకు ఇప్పుడు స్కూల్లో ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు చదివే పిల్లలకి ఈ యొక్క డబ్బులు అనేవి వస్తాయండి. మనకి స్కూళ్ళు అనేవి పన్నెండవ తారీఖు నుంచి ఓపెన్ అవుతాయి కాబట్టి గత ఏడాది చదివినటువంటి పిల్లలకు ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అయితే ఇస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి పూర్తిగా ఏర్పాట్లు కూడా చేయడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి మరి నిన్న పన్నెండవ తారీఖున అయితే యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే సిద్ధమవుతున్నాయి. మరి ప్రతి తల్లి కూడా మనకు ఈ యొక్క ఆరు రకాల ప్రూఫ్స్ పెట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగిందండి. మరి ఈ రోజు సాయంత్రంలోగా మీరు చేయాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలంటే చూస్తే కనుక ప్రతి తల్లి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా డీబీటీ విధానం ద్వారా అకౌంట్లోకి జమ అవుతాయి. కాబట్టి ఒక పథకానికి సంబంధించిన డబ్బులను జమ చేసుకోవడానికంటే డబ్బులు మీ అకౌంట్లోకి రావాలంటే తప్పకుండా మీ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావడానికి మీరు మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందండి. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకుని పెట్టుకోవాలి. మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి అక్కడ ఉన్న అధికారులతోటి మీరు యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. ఒకసారి మళ్ళీ మీరు బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందా లేదా అని చెక్ చేసుకోండి. ఇలా చేసుకుంటేనే అకౌంట్లోకి డబ్బులు అనేవి వస్తాయి, లేకపోతే మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్లో మరి ఇద్దరు పిల్లలు ఉన్న కూడా ఒక్కొక్క విద్యార్థి ఖాతా ఒక్కొక్క తల్లి ఖాతాకు ముప్పై వేల రూపాయలు అకౌంట్లోకి వస్తున్నాయి. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా అంటే ప్రభుత్వం మరియు ప్రైవేటు స్కూల్లో చదివేటటువంటి ఇద్దరు పిల్లలకు కూడా ఒక పథకం వర్తిస్తుంది. కాబట్టి ఎవరూ కూడా తల్లులు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదండి. కాబట్టి రెండు స్కూళ్ళలో చదువుతున్నటువంటి ప్రభుత్వ ప్రైవేటు స్కూళ్ళు, ప్రభుత్వ కాలేజీ అలాగే ప్రైవేటు కాలేజీలు ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతూ ఉండాలండి పిల్లలు. డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్. డెబ్బై ఐదు శాతం కనుక హాజరు లేకపోతే రాష్ట్రం నుంచి తల్లికి వందనం పథకానికి సంబంధించి నిధులు అనేవి మీ అకౌంట్లోకి అయితే రావన్నమాట. మిమ్మల్ని యొక్క పథకం నుంచి ఆ తొలగించడం అయితే జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఆరు రకాల ప్రూఫ్స్ కలిగి ఉండాలని చెప్పి ప్రభుత్వం సూచిస్తూ ఉందండి. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి పూర్తి స్థాయి అర్హుల జాబితా అనేది విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి పన్నెండు రోజులు పన్నెండవ తారీఖులు అంటే మరో ఆరు రోజుల్లో యొక్క పథకం అనేది అమలవుతుంది కాబట్టి అర్హులకు కూడా ఈ యొక్క గ్రామ సచివాలయాలకు ఈ యొక్క అర్హుల లిస్ట్ అనేది వస్తుందండి. జాబితాలో పేర్లు ఉన్న తల్లులకు మాత్రమే ఎవరి పేర్లు అయితే ఉంటాయో వా ఆ తల్లి యొక్క పిల్లలకి మాత్రమే డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లి కూడా అలర్ట్గా ఉండండి. ఇప్పటికే మనకు తల్లులంతా కూడా రెడీగా ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు వస్తే ఆర్థికంగా ఎంతోమంది ఇబ్బందులు ఉన్నారన్నమాట. ఎందుకంటే ఈ నెలలోనే స్కూల్ తెరుస్తారు స్కూళ్ళకు. అలాగే కొంతమంది ప్రభుత్వ స్కూల్లో చదివించేటటువంటి తల్లిదండ్రులు ఉన్నారండి, ప్రైవేట్ స్కూల్లో చదివించేటటువంటి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. కాబట్టి స్కూల్లో చేర్పించాలి. కాబట్టి స్కూల్ ఫీజులు అలాగే యూనిఫామ్స్, బుక్స్ కొనుక్కోవడానికి వీటన్నిటికీ కూడా ప్రభుత్వం నుంచి కనుక ఈ సాయం వస్తే వారికి ఉపయోగపడుతుంది అనమాట. మరి ప్రభుత్వం అదే విధిగా విధంగా ఆలోచించి ఒక పథకాన్ని అయితే మనకి జూన్ పన్నెండున విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా ఈ యొక్క ఆరు రకాల ప్రూఫ్స్ కలిగి ఉండాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా తల్లులు యొక్క పథకానికి సంబంధించి మీకు డబ్బులు అకౌంట్లోకి రావాలి అంటే పిల్లలకు డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలి ముందుగానే చెప్పుకున్నట్టు. అలాగే ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి కూడా స్టడీ సర్టిఫికెట్ ఉండాలి. అలాగే ప్రతి తల్లికి కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలండి. ప్రతి పిల్లవాడు కూడా రేషన్ కార్డులో కంపల్సరీగా ఎంటర్ అయ్యి ఉండాలి. దీంతో పాటుగా మనకు ప్రతి విద్యార్థికి కూడా సర్టి స్టడీ సర్టిఫికేట్తో పాటు ఆధార్ కార్డు ప్రతి విద్యార్థికి అలాగే తల్లికి కూడా ఉండాలండి. దీంతో పాటుగా Aadhaar card, bank account, phone number ఇలాగ ఈ యొక్క పథకానికి సంబంధ ఇవన్నీ ఉంటే యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయండి. రేషన్ కార్డు అలాగే మీ పిల్లలకి ఆధార్ కార్డులు కలిగి ఉండాలి. స్టడీ సర్టిఫికేట్తో పాటు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడుగుతారండి. కాబట్టి మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు సిద్ధంగా ఉంచుకుంటే కనుక ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మీ అకౌంట్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పద స్పష్టం చేసిందండి. కాబట్టి ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు దగ్గర పెట్టుకోండి. అర్హులను స్కూల్లో చదివే పిల్లలు ఆపార్ డేటా ఆధారంగా స్కూల్లో ఆల్రెడీ స్కూల్లో చదువుతున్న పిల్లల్ని ఎంపిక చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ లబ్ధిదారులు ఎనభై ఎనభై లక్షల మంది పిల్లలు చదువుతున్నారని చెప్పి ఉందన్నమాట. అరవై లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి అరవై ఒక్క లక్షల మందికి కూడా ఒక్కొక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే ఒక సాయాన్ని అందిస్తూ ఉందండి. మరి విడుదల చేయబోతోంది. మరి క్యాబినెట్లో మీటింగ్ కూడా జరిగింది కాబట్టి ఈ యొక్క ఈ లోపుగా మీరు ఇంకా పన్నెండు రోజులు, పన్నెండో తారీఖు అంటే ఇంకా మనకి ఆరు రోజుల టైం ఉంది కాబట్టి ఈ లోపుగా మీరు ఒక్కసారి మళ్ళీ ఒకసారి బ్యాంకుకి వెళ్ళి మీ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయిందా, ఆధార్కి ఈకేవైసీ అయ్యిందా లేదా, మీ బ్యాంక్ అకౌంట్ సరిగా ఉందా లేదా, మీ ఫోన్ నెంబర్ అనేది సరిగా ఉందా లేదా అన్నీ కూడా ఒకసారి మీరు సచివాలయాలకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేయడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులందరూ కూడా ఒక విషయాన్ని అయితే గమనించండి. మరి పన్నెండవ తారీఖున అయితే డబ్బులు అయితే రిలీజ్ కాబోతున్నాయి. ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. తర్వాత డబ్బులు రా ముందుగా మీరు ఇవన్నీ చేసుకుని పెట్టుకోకుండా ఉండి తర్వాత డబ్బులు రాకపోయి ఇబ్బంది పడకుండా ఉండాలంటే కనుక ముందుగానే మీరు ఈ వెరిఫికేషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని ఉండటం వల్ల డబ్బులు అనేవి మీ మీ అకౌంట్లోకి పడతాయి. ఈ ఛానల్ పూర్తిగా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అందరికీ సెలవు. నమస్తే.